పడిపోయినా ఒకరు పడిపోకుండా మనల్ని భద్రపరిచేది, పడిపోకుండా మనల్ని కాపాడేది, పడిపోకుండా మనల్ని నిలబెట్టేది పరిశుద్ధాత్ముడే. హల్లెలూయా చెప్పండి ఒకసారి, హల్లెలూయా. మరి అటువంటి ఆత్మ మనం కలిగి ఉండాలా వద్దా చెప్పండి? అటువంటి ఆత్మతో మనం నింపబడాలా వద్దా చెప్పండి ప్రియమవాళ్ళారా? ఆత్మ ఏం చేస్తుంది అంటే, ఆత్మ వస్తుందో మీరు ఆత్మ స్వభావం గలవారుగా ఉంటారు కానీ శరీర స్వభావం గలవారుగా ఉండరు. ఒకవేళ శరీర స్వభావంగా ఉంటే అనే దినము పడిపోతాం, అను క్షణము పడిపోతాం. ప్రియమవాళ్ళారా, ఆత్మ స్వభావం గలవారుగా ఉన్నామనుకోండి నిలబడతాం. ప్రియమవాళ్ళారా, ఇక్కడ నిలబడతాము, రేపు దేవుని ఎదుడు కూడా నిలబడే సమయం దేవుడు మనకిస్తాడు. దేవునితో పాటు ఉండే అవకాశం దేవుడు మనకిస్తాడు. ఎప్పుడంటే నువ్వు ఆత్మ స్వభావంగా జీవించాలి, శరీర స్వభావం కాదు. పరిశుద్ధాత్మను కలిగి ఉంటే, పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడి ఉంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను ఆత్మ స్వభావంలోకి నడిపిస్తాడు దేవుడు.